అందరికీ నమస్కారం. నా పేరు సందీప్ మక్తల, టీకన్సల్ట్ నుండి. సో టీకన్సల్ట్ ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని, ఒక గొప్ప ఇనిషియేటివ్ని మీ ముందుకు తీసుకొని వస్తుంది. అదే టీకన్సల్ట్ ఇంటిగ్రేటెడ్ హెల్త్ నెట్‌వర్క్. ఇప్పటి వరకు హెల్త్ టూరిజం ఏదైతే మెడికల్ టూరిజం జరిగిందో, మోస్ట్ మెడికల్ టూరిజం ఇనిషియేటివ్స్ అన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే అలోపతి బేస్డ్ మెడికల్ టూరిజం నడిచింది. సో ఇప్పుడు TConsult integrated and precision health పైన కాన్సన్ట్రేట్ చేస్తూ, మిగతా వివిధ అలోపతినే కాకుండా ఆయుర్వేద కావచ్చు, మిగతా ఏవైతే హోమియోపతి కావచ్చు, ఇట్లాంటి వేరియస్ ట్రెడిషనల్ మెడిసిన్ ఉందో ఆ ట్రెడిషనల్ మెడిసిన్కి సంబంధించి ఆ నెట్వర్క్ని, ఇంటిగ్రేటెడ్ హెల్త్ నెట్వర్క్ని, ఆ ఇనిషియేటివ్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. సో భారతదేశంలో ఉండేటువంటి పెద్ద ఎత్తున హెల్త్ కేర్ ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మా ప్లాట్ఫామ్ పైనకి తీసుకొని రావడం, తద్వారా మిగతా దేశాలకు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి మా యొక్క నెట్వర్క్ ఎక్కడైతే ఉందో ఆ దేశాలలో ఉండేటువంటి పేషెంట్స్ని మనం ఇక్కడ తీసుకొని రావడము, అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ఏవైతే ట్రెడిషనల్ మెడిసిన్ ఇండియన్ సిస్టంలో ఏదైతే ఉందో సో దాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క TConsult ఇంటిగ్రేటెడ్ హెల్త్ నెట్‌వర్క్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని, కొత్త ప్లాట్ఫామ్ని తీయడం జరిగింది. సో డాక్టర్స్ ఉండబోతున్నారు, అంటే డిఫరెంట్ సెక్టర్స్, అలోపతి డాక్టర్సే కాకుండా డిఫరెంట్ సెక్టర్స్ నుంచి. So integrated medicine, World Health Organization కూడా ఎంతో ప్రయారిటీ ఇంటిగ్రేటెడ్ హెల్త్ పైన కావచ్చు, ప్రెసిషన్ మెడిసిన్ అంటే ఇండివిజువల్ హెల్త్కి ఒక్కొక్క డిఫరెంట్ మెడిసిన్ ఇచ్చేటువంటి విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి ప్రాచీనమైనటువంటి ఆయుర్వేద కావచ్చు, సిద్ధ కావచ్చు, హోమియో కావచ్చు, ఇట్లాంటి ప్రాక్టీసెస్ నుంచి మొదలు పెట్టుకొని యోగా కావచ్చు, ప్రాణాయామ కావచ్చు, ఇట్లాంటివి కూడా ప్రపంచానికి పరిచయం చేయడం అన్నది ఈ TConsult ఇంటిగ్రేటెడ్ హెల్త్ నెట్‌వర్క్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.